నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాష మారిందా? ఇటీవల ముఖ్యమంత్రిగా ఆయన స్థాయిని తగ్గించుకుంటున్నారు, ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ముఖ్యంగా కెసిఆర్ పట్ల కానీ ఇతర నాయకుల పట్ల కానీ ఆయన భాష అభ్యంతరకరంగా ఉంది అని ఒక వాదన వినిపిస్తుంది. దాంతోపాటు ఇటుపక్క వాళ్ళు కూడా కేటీఆర్ కానీ ఇటుపక్కన హరీష్ రావు గారి వారి భాష కూడా బాగాలేదు అని దాని మీద ఇటీవలనే రాష్ట్రంలో మేధావులు, ముఖ్యంగా జర్నలిస్టులు, పాత్రికేయులు మే వాళ్ళందరూ కలిసి ఒక సమావేశం పెట్టి ఇరు రాష్ట్రాలు, తెలుగుదేశం తెలంగాణ అట్లాగా ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ నాయకుల పరిభాష, నాయకుల తిట్ల పురాణం మీద ఒక సభ పెట్టారు. ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో తీవ్రంగా ఖండించారు. భాష మార్చుకోండి, ప్రజలు అసహించుకుంటున్నారు, సరైనది కాదు అని చెప్పి. మంచి మంచి సూచన. కానీ ఈ సూచనలు పాటించేది ఎవరు అనే ఒక అనుమానం వస్తుంది. రేవంత్ రెడ్డి విషయానికి వస్తే మరి నిన్నటికి వాటికి వరుసగా కొంచెం పరిణతి పొందుతున్నారా, లేకపోతే రాజకీయం కోసమే మర్యాదగా ప్రవర్తిస్తూ వ్యంగ్యాస్త్రాలు విసురుతున్నారా అని అనుకోవచ్చు. కానీ భాష అయితే మారింది కొంతవరకు. ఎందుకంటే అంతకుముందు ఫలితాలు వస్తున్న కొత్తలోనే మూడు డిసెంబర్ నాడు ఆయన ప్రెస్ మీట్ను అరేంజ్ అడ్రస్ చేస్తూ అప్పటికప్పుడే స్థానిక ముఖ్యమంత్రిగా అవుతారని చెప్పలేదు. మా ప్రభుత్వం వస్తుంది, వస్తే మేము ఖచ్చితంగా ఓడిపోబోతున్న కెసిఆర్ గారి సలహా తీసుకుంటాం, అసదుద్దీన్ ఓవైసీ వారి సలహా తీసుకుంటాం, బీజేపీ వారి సలహా కూడా తీసుకుంటాం అని చెప్పి చెప్పారు. చెప్పినట్టుగానే ఈలోపు కెసిఆర్ గారి సలహా తీసుకోలే తీసుకోవడానికి అవకాశం రాలే. కానీ ఆయన తుంటి ఎముక విరిగి పడ్డప్పుడు ఆసుపత్రికి పోయినప్పుడు తీసుకున్నారో లేదో తెలియదు, ఎందుకంటే బహిరంగంగా అందరు కూర్చున్నారు కనుక తీసుకున్నట్టే లేదు. కానీ వెళ్ళారు మర్యాదపూర్వకంగా. ఇది మంచి మంచి రాజకీయాల ప్రతీక అనవచ్చు. అట్లాగే ఆయన హుందాతనంగా అందరి సలహాలు తీసుకుంటా అని మనకు కిషన్ రెడ్డి గారు లేఖ రాయడం, మోడీ గారిని పోయి కలిసి రావడం, ప్రధానమంత్రిని ఎన్నికైన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అట్లా అందరితో కలుపుకోవే ప్రయత్నం చేశాడు. ఇంటా గెలిచిండు, రచ్చ గెలిచిండు, అది ఒప్పుకోవచ్చు. కానీ తర్వాత పరిణామాలు చూసుకుంటే ఎవరు అంటే తమలపాకు తలుపు చెక్కలు అన్నట్టు మనకు కడియం శ్రీహరి గారు, అట్లాగే పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఈ ప్రభుత్వం మూడు నాలుగు ముచ్చటే ఉండదని మొదటి శాపనార్థాలు పెట్టడం, ఆ తర్వాత మెల్లగా కేటీఆర్ మొదలుపెట్టడం, అతి త్వరలో మన నాయకుడు వచ్చేస్తున్నాడు, కెసిఆర్ గారు ముఖ్యమంత్రి అనడం, అంటే ప్రభుత్వాన్ని పడగొడతామనే లెవెల్లో హరీష్ రావు గారు విభజన హామీల మీద మాట్లాడడం, ఇవన్నీ హామీల మీద మాట్లాడడానికి ఎవరు అభ్యంతరం చెప్పరు. ఎందుకంటే వాళ్ళు టార్గెట్ పెట్టిందే తొమ్మిది డిసెంబర్ నాడు ప్రమాణ స్వీకారం చేసినారు, రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. తొమ్మిది కాకపోతే రెండు రోజుల ముందే చేశారు. సోనియా గాంధీ జన్మదినం కన్నా ముందే రెండు రోజుల ముందే ఏడవ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి. అట్లా చూసుకుంటే హామీల విషయంలో పట్టుబట్టడం వేరు, అసలు మొత్తం ప్రభుత్వాన్ని పడగొడతామని మాట్లాడడం వేరు. ఈ రెండు జరుగుతున్న క్రమంలో రేవంత్ రెడ్డి కూడా శృతి మించి కొంత మాట్లాడడం జరిగింది. దాంతోపాటు రైతు బంధు అడిగిన వాళ్ళు చెప్పుతో కొట్టండి అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడడం, దాని గురించి కూడా ఇవాళ కెసిఆర్ గారు నల్గొండ సభ సాక్షిగా మరి రైతులకు కూడా చెప్పులు ఉన్నాయి, రైతుల చెప్పులు చాలా గట్టిగా ఉంటాయి, చేయించుకునే చెప్పులు ఉంటాయి, గట్టిగా ఉంటాయని కూడా బదులిచ్చారు. అట్లా చూసుకుంటే హామీలు అడుగుతున్న వాళ్ళను చెప్పుతోని కొట్టండి అని చెప్పి వారు మాట్లాడడం, అట్లానే కెసిఆర్ పట్ల గౌరవభావం లేకుండా ఎట్లా పడితే అట్లా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు, ఇవన్నీ విమర్శలకు వచ్చినాయి. ఈ దశలో కెసిఆర్ నేర్పిందే కదా భాష ఇది, తెలంగాణ భాష అంటూ కెసిఆర్ గారి దుర్మార్గ భాషను సన్నాసులు, దొంగలు ఇట్లా మాట్లాడిన సందర్భం అయిందే కదా అని ఇటు పక్కన కూడా విమర్శలు వస్తున్నాయి. ఎవరూ ఏం తక్కువ తినలేదు, నేను చెప్పాను కదా తమలపాకు తలుపు చెక్క, ఈ సామెత మంచిగా వస్తుంది. కనుక ఈ రకంగా చూసుకుంటే ఇవాళ కెసిఆర్ గారు నల్గొండ సభ సాక్షిగా మాట్లాడిన తర్వాత కొంచెం దురుసుతనం తక్కువ చేసుకున్నా కూడా అక్కడక్కడ వెనకటి గుణమా మేలమాను అన్నట్టు చేస్తుంటే అది చూసిన తర్వాత రేవంత్ రెడ్డి గారి భాషలో కొంచెం మార్పు వచ్చిందని నేను అనుకుంటున్నాను. మేధావుల విజ్ఞప్తి కాదు, ఇంత రాజకీయం కోసం ఆమె అయినా మారుతారని నేను అనుకుంటున్నా, మారింది అనుకుంటున్నాను. అది తాత్కాలికమా శాశ్వతమా తర్వాత తెలుస్తుంది, ఎందుకంటే వారి మనసులో మనం చొరబడలేం కదా. రేవంత్ రెడ్డి గారు మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శన భాగంగా ప్రెస్ మీట్లో అంతకుముందు కెసిఆర్ గారు అక్కడ మాట్లాడిన విషయాలను ప్రస్తావిస్తూనే వారికి విజ్ఞప్తి చేశారు. అయ్యా, మేము మేడిగడ్డకు కన్నా ముందే మీకు అసెంబ్లీకి రావాలని, అప్పుడు తొంటి ఎముక ఎగురుపడ్డది, మొదటి సమావేశాలు రాలేకపోయింది, కానీ ఈ సమావేశాలకు రావాల్సింది కోరినాము, మంచి సలహాలు సూచనలు ఇవ్వమని కోరినాము, ఈ చర్చలో పాల్గొనాలని కోరినాము. మీరు అనుభవజ్ఞుడు, పదేళ్ళ ముఖ్యమంత్రి, అంతకుముందు ఉద్యమ నాయకుడు, అంతకుముందు ఎమ్మెల్యే, డిప్యూటీ స్పీకరు, చాలా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, కానీ మీరు రండి మాట్లాడండి అని మేము ఆహ్వానించినాం, కానీ రాలేదు. ఇప్పటికైనా సరే రేపటి నుంచి అసెంబ్లీకి రమ్మనండి, మాకు సరైన సలహాలు సూచనలు ఇవ్వమనండి అని చెప్పి ఆయన కోరుకున్నాడు. అది మంచిది అంటున్నాడు. అట్లాగే కె చంద్రశేఖరరావు గారు అని మాట్లాడడం, కొంతవరకు ముఖ్యమంత్రిగా ఈ ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి గౌరవం ఇవ్వాల్సింది ఇచ్చే ప్రయత్నం చేశారు. అది తాత్కాలికమైన వ్యంగ్యమా తర్వాత రేపు తేలుతుంది, కానీ ఆ మాటల్లో మాత్రం ఆ స్పష్టత కనపడ్డది. రేవంత్ రెడ్డి గారికి ఈ రెండు నెలల్లో కొన్ని దుందుడుకు మాటలు అవి విడిచిపెడితే మిగతా పరిపాలన అంతా తన వాళ్ళని కలుపుకపోయే క్రమంలో కానీ, మొదటి నుంచి కాంగ్రెస్లో ఉండి ఇవాళ దళిత నాయకుడిగా ఉన్న మంచి పరిణతి గల నాయకుడు మన భట్టి విక్రమ విక్రమార్క గారిని కలుపుకపోవడంలో కానీ, సీతక్క లాంటి మహిళా మంత్రులను కలుపుకోవడంలో కానీ, కొంచెం శృతిమించి మాట్లాడే వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళని కలుపుకపోవడంలో కానీ చాలా హుందాతనంగా వ్యవహరిస్తున్నాడు అనవచ్చు. అసెంబ్లీ సాక్షిగా కూడా అప్పుడప్పుడు కొంచెం పెట్టరేగిపోయినా అసెంబ్లీలో కూడా చాలా వరకు హరీష్ రావు గారు అని మాట్లాడడం అట్లా మాట్లాడుతున్నారు. కాకపోతే కొన్నిసార్లు మీ అయ్యా అనడము, ఆయన అడగండి మీ మామ అనడం కొంత ఇది సరైన కావు. అంటే హుందాకు హుందాగా ముఖ్యమంత్రి స్థాయిలో ప్రవర్తించాల్సిన ప్రవర్తన లేదు అని కొందరు విమర్శిస్తున్నారు. మెల్లమెల్లగా నేర్చుకుంటాడు. ఇప్పుడు అసలు ఒక్కసారి కూడా మంత్రి కాని వాడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉండి జడ్పీటీసీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా మాత్రమే ఉన్న ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆల్ ఆఫ్ సడన్ వచ్చినట్టు ఏం కాదు, రాజకీయాల్లో అనుభవం ఉంది. కానీ ఒక పదవి మంత్రి పదవి చేయకుండా డైరెక్ట్ ముఖ్యమంత్రి పదవి చేసిన వాళ్ళలో అటు కిరణ్ కుమార్ రెడ్డి గారు చివరి ముఖ్యమంత్రి, ఆయన అంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రి, ఆయన స్పీకర్గా చేశారు. కానీ అంతకుముందు మంత్రి చేయలే. వాళ్ళ తండ్రి గారు చేశారు అమర్నాథ్ రెడ్డి గారు, కానీ ఆయన చేయలే. కానీ ముఖ్యమంత్రిగా ఒక రకంగా చెప్పాలంటే విభజన గొడవలో పడి ఆయన స్ట్రాంగ్నెస్ మనకు అర్థం కాలే. కానీ ఎంఐఎం నడచడంలో కానీ, ఓల్డ్ సిటీలో కొన్ని ప్రయత్నాలు చేయడంలో కానీ, తను నమ్మిన సిద్ధాంతాల కోసం పట్టుబట్టడం కానీ తప్పేం లేదు, చేసిండు. సరే, తెలంగాణ ద్రోహిగా తెలంగాణకు అన్యాయం చేసే కర్ర పట్టుకొని కరెంటు రాదని చెప్పడం అది వేరు. కానీ ఆయనదైన రీతిలో చదువుకునేవాడిగా కిరణ్ కుమార్ ఎట్లా చేశారు. వాళ్ళు రేవంత్ రెడ్డి కూడా వయసు చిన్నదైనా అనుభవం చిన్నదైనా కూడా ఒక రకంగా వైజ్మన్గానే పోయే ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళని బట్టి మారాల్సి వస్తుంది. ఎదుటివాడు నువ్వు దొంగ నువ్వు శుంఠ అంటుంటే ఊరు ఊరుకోలేరు కదా. ఎందుకని భాష అప్పుడప్పుడు దాటుతున్నారు, అంటే ఆ పరిధి దాటుతున్నా కూడా ఇవాళ మేడిగడ్డ సాక్షిగా కెసిఆర్ గారి గురించి మాట్లాడిన విషయాలు కానీ రమ్మని వ్యంగ్యంగా చెప్పిన రేపటి నుంచి నిజంగానే వారు వస్తే గౌరవిస్తామన్నారు. వారికి మేడిగడ్డ వస్తా అంటే చేత కాకపోతే హెలికాప్టర్ అరేంజ్ చేద్దామని చెప్పినానన్నారు. మీరు బస్సులో రాకండి మాతోనే అటు రమ్మని అన్నారు. ఇవన్నీ మర్యాదకైనా చెప్తున్నాడు కదా. బయటకైతే బయటకు మాట్లాడే మాట ఉంటుంది. ఇప్పుడు నోరు మాట్లాడుతుంది నొసరు వెక్కిరిస్తుంది అనే మాట కూడా ఉంటుంది. కానీ ఏదైనా సరే రేవంత్ రెడ్డి ఈ రెండు నెలల పరిపాలనలో ఉన్నంతలో పరిణతితోనే వ్యవహరిస్తున్నారు. కష్టాలు ముందున్నాయి, ముసళ్ళ పండుగ ముందున్నది రేపొద్దున. ఎందుకంటే అమలు అమలు కాని హామీలు ఇచ్చారు, హామీలు అమలు చేయాలి. ఇదంతా కొంచెం ఓపిక పడితే టీఆర్ఎస్ కూడా లాభం అయ్యేది, బీఆర్ఎస్ కూడా. కానీ వీళ్ళు కొంచెం వాళ్ళకన్నా ముందు తొందరపడ్డం ఇవన్నీ చూస్తుంటే ఏమవుతుందంటే చివరికి ఇవాళ ఈ మొత్తం వివాదం అంతా కూడా చోద్యం చూస్తున్న బీజేపీ చూ చోద్యం చూస్తున్నది. చివరికి చేయాల్సిన పని ఏంటంటే బీజేపీ చేయాల్సిన పని రేపు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వీలైనంత త్వరగా మనం దాన్ని కన్స్టిట్యూట్ చేసినాం కానీ దాని ద్వారా తొందరగా పరిష్కారం అయిపోతాం. ఈ విభజన హామీలు నెరవేర్చడంలో ముఖ్యంగా నీటి పంపిణీ విషయంలో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ద్వారా ఆరు నెలలు కాకపోతే సంవత్సరంలో తీర్పు స్టడీ చేస్తామని ఒక హామీ ఇస్తే రేపు బీజేపీ కూడా రాష్ట్రంలో లాభం అవుతుంది. అందుకనే బీజేపీ ఇప్పుడు పైన కూర్చుంది, గట్టు మీద కూర్చొని ఈ రెండు చూస్తుంది. ఇద్దరు కొట్లాడుకుంటే మూడో వాడికి లాభం అవుతుంది కదా అని. అందుకని బండి సంజయ్ కూడా ఏమన్నాడు, మేము ఇద్దరం కొట్లాడుకుంటే కేసీఆర్ను అట్లాగే బీఆర్ఎస్ పార్టీని ఎంత వీర వేగంగా మేము విమర్శిస్తే ఆ విమర్శ ఎవరికి పనికి వచ్చిందంటే మూడో వాడికి పనికి వచ్చింది, కాంగ్రెస్ పనికి వచ్చింది, వాడు గెలవడానికి మేము కారణం అన్నారు. నిజమే, ఎందుకంటే కేసీఆర్ని కాళ్ళు పట్టి గుంజడంలో ఇటు పక్కన బండి సంజయ్ ఎంత ప్రయత్నం చేసిండు, రేవంత్ రెడ్డి కూడా అంత ప్రయత్నం చేసిండు. కాకపోతే ఏమైందంటే బండి సంజయ్ ఏం చేసిండు, కేసీఆర్ని అడ్డం పడేసుకుంటూ తాను కూడా అడ్డం పడ్డాడు. ఇటు పక్కన గట్టిగా వీళ్ళిద్దరు మాడడం వల్ల మూడోడు గెలిచిండాడు పక్కన. అందుకనే కెసిఆర్ ఓటమి కానీ ఇది కాంగ్రెస్ గెలుపు కాదనే మాట కూడా ఉన్నస్తుంది. అందుకని ఏదైనా సరే రేవంత్ రెడ్డి మరింత పరిణతితో ఇవాళ భాష మార్చుకొని నిజంగానే గౌరవిస్తే పోయేదేం లేదు, పెద్ద మనిషి గౌరవిస్తే పోయేదేం లేదు. అవమానం చేద్దాం అనుకుంటే అవమానం అవుతారు, కానీ ఎదుటివాడిని చిత్తు చేద్దాం అనుకుంటే మొత్తం తెల్లారిదాకా వారి గురించి ఆలోచించాలి. కనుక శత్రువు గురించి ఆలోచించకుండా శత్రువుని సమ భావ భావనతో చూసి సిద్ధాంతపరంగా విభేదించి వ్యక్తిగతంగా విమర్శించకపోతే రేపటి అసెంబ్లీకి కెసిఆర్ గారు హాజరు కావాలి. ఈ విమర్శలకు ప్రతి విమర్శలకు సమాధానం చెప్పాలి. అసలు ఏం జరిగిందో చెప్పాలి, ఏం జరగాలో చెప్పాలి. రకంగా కొత్త అసెంబ్లీని ఏదైతే ఇప్పుడు కొలువు తీరిన కొత్త ప్రభుత్వాన్ని సరైన సూచనలతో నిర్మాణాత్మక ప్రతిపక్షంగా మరి కెసిఆర్ గారు అసెంబ్లీకి రావడం చేస్తే మరింత హుందాగా ఉంటుంది. ఆయన హుందాతనం దక్కించుకోకుండా కేవలం ప్రజల్లో పోతా మాట్లాడి వచ్చేస్తా మళ్ళీ నేను ఫామ్ హౌస్కి వెళ్ళిపోతా అంటే ఆయన ఎన్నికల ముందు చెప్పిన విషయం గుర్తొస్తుంది. ఏమని, ఓడిపోతే ఫామ్ హౌస్లో కూర్చుంటా, గెలిస్తే మీ ప్రభుత్వం చేస్తా అన్నాడు. అదే జరుగుతుంది ఇప్పుడు. ఆ మాట కూడా కాంగ్రెస్ నుంచి వస్తుంది కనుక కెసిఆర్ గారు హుందాగా సభకు రావాలి. గజ్వేల్ శాసనసభ్యుడిగా అట్లానే రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఆయన హుందాగా మరి ప్రతిపక్షంలో కూడా సమర్థతను చూపించుకోవాలి. ఇప్పటిదాకా ఆ పాత్ర నిర్వహించలేదు ఆయన. ఇప్పుడు వచ్చే అవకాశం వచ్చింది కనుక మంచి అవకాశం నిర్వహించాలని చెప్పి కెసిఆర్ గారు సభకు రావాలని రేవంత్ రెడ్డి గారికి మంచి బుద్ధి సద్బుద్ధినిచ్చి విమర్శలను కూడా ప్రతి విమర్శలు చేసేటప్పుడు మాట మీరకుండా ఒక రకంగా పరుష పదజాలం వాడకుండా సిద్ధాంతపరమైన విమర్శలు చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అసెంబ్లీ ఒక మంచి సాంప్రదాయానికి తెరలేపాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.